Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే రాగి లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రాగి లడ్డులో మనకి కావాల్సినంత కాల్షియం, ఐరన్ అలాగే ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇది తింటే మన హెల్త్కి చాలా మంచిది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను ఈ రాగి లడ్డు తయారు చేయడానికి ఒక హాఫ్ కేజీ రాగులని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రాగులలో ఏమీ లేకుండా చూసుకొని క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ రాగులని ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో వేసుకొని సన్నని మంట మీద వేయించుకోండి. ఈ రాగి లడ్డు తినడం వలన మనకి చాలా మంచిదండి. ఇందులో చాలా రకాలైన పోషకాలు ఉంటాయి. కాల్షియం అయితే అధికంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎముకలు గట్టిగా ఉండడానికి ఇవి బాగా తోడ్పడతాయి. ఇలా సన్నని మంట మీద వేయించుకోండి. ఒక 10 నిమిషాల వరకు వేయించుకోండి. తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక ఇందులో బాదం వేయండి. నేనైతే ఒక 20 వరకు తీసుకున్నానండి. ఈ బాదం వేయడం వల్ల లడ్డుకు టేస్ట్ వస్తుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీ ఇష్టం అండి, కావాలనుకుంటే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఇప్పుడు నేను పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీల్లో కూడా మనకు కావాల్సిన ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ పల్లీలకు బదులు కాజు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన నట్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని సన్నని మంట మీద ఇలా దోరగా వేయించుకోండి. ఇలా కాస్త వేగాక ఈ నెయ్యి వేసి వేయించడం వల్ల లడ్డు టేస్ట్ అనేది బాగుంటుందండి, మధ్యలో మధ్యలో తింటుంటే. ఇప్పుడు ఇందులోనే ఈ పుచ్చగింజలను కూడా వేసుకున్నానండి. ఈ క్వాంటిటీ అంటే మీ ఇష్టం అండి. నేనైతే హాఫ్ కేజీకి ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బాదమైన పల్లి అయినా ఈ పుచ్చగింజల పప్పు అయినా, కావాలంటే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోండి. మనం డైరెక్ట్గా తినాలంటే ఈ పుచ్చగింజలను తినలేం కదండి, పిల్లలు కూడా అంతగా ఇష్టపడరు. అందుకే నేను ఈ లడ్డూలో వేసి చేస్తున్నాను, అప్పుడైతే ఈజీగా తినేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు రాగులు చల్లారాయి. చల్లారాక ఇట్లా మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ రాగి పిండిని ఒక బౌల్లో వేసుకోండి. మొత్తం వేసుకోకండి, కొంచెం అలానే ఉంచండి. ఇప్పుడు ఇలా ఉంచుకున్న రాగి పిండిలోనే మనం వేయించుకున్న నట్స్ అన్నింటినీ వేయండి. వేసి వీటిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. అప్పుడే మనకి లడ్డు తింటుంటే మధ్య మధ్యలో తగిలి టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి కూడా వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ నట్స్ పిండిని ఈ రాగి పిండిలో మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ రాగి పిండిలో స్వీట్నెస్ కోసం నేను బెల్లం తీసుకుంటున్నానండి. నేను హాఫ్ కేజీకి 300 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక కడాయిలో వేసి బెల్లం మునిగేలా కొంచెమే వాటర్ వేయండి. వేసి మంట మీద, సన్నని మంట మీద బెల్లం కరిగేదాకా ఇలా మెల్లిగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించండి. ఈ లడ్డు కోసం మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి. బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని బాగా కరిగేలా కలుపుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో ఒత్తుకుంటూ కలుపుకోండి. కావాలనుకుంటే బెల్లాన్ని డైరెక్ట్గా కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే అలా చేస్తే ఎక్కువ నెయ్యి పడుతుంది. అదే మన సున్నుండ వీడియో చూసారు కదండి మీరు, అందులో నేను డైరెక్ట్గా బెల్లం వేసి చేశాను, చాలా నెయ్యి పట్టింది. ఒకసారి ఇలా చేస్తే మనకు తక్కువ నెయ్యి పడుతుంది. అలాగే ఎలా చేసినా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఈ మెథడ్ కూడా మీకు చూపించాలని నేను ఈ రాగి లడ్డుని ఇలా చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్లో మినప సున్నుండల వీడియో ఉందండి, చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక పొంగు వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మరి ఎక్కువగా వేడైతే పాకం వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని వడగట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లంలో మనకి ఇసుక కూడా తగులుతుందండి. నేను వేడి చేస్తున్నప్పుడు కలుపుతుంటే సౌండ్ వచ్చింది, ఇసుక ఉన్నట్టు చూసారా, కనబడుతుంది కూడా మనకి. కొంచెం ఏమన్నా మలినాలు లాంటివి ఉన్నా కూడా ఇలా వడపోయడం వల్ల పోతాయి. ఇప్పుడు ఈ వడపోసుకున్న బెల్లంలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి నెయ్యి కరిగిపోతుంది. ఇప్పుడు దీని అంతటినీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం రెడీ చేసుకున్న రాగి పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఒకేసారి అంతా వేస్తే సరిగా కలవదండి, కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ రాగులు తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ పాతకాలంలో ఈ రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ చాలా తినేవాళ్ళు. అందుకే మన అమ్మమ్మలైనా తాతయ్యలైనా అంత స్ట్రాంగ్గా ఉంటున్నారు. కానీ మనం ఈ రోజుల్లో ఈ హెల్దీ ఫుడ్ అనేది చాలా తక్కువైపోయిందండి. కాబట్టి మన పిల్లలకైనా ఇప్పటి నుండే ఇలా టేస్టీగా చేసి పెడితే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారేమో. ఫ్రెండ్స్ చూసారుగా, ఇంత మొత్తం పిండి అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుని ఇలా లడ్డూలా చుట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీ అండ్ healthy ragi laddu ready అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలానే పిండి అంతటిని కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలా చుట్టుకోండి. అంతే, మనకి రాగి లడ్డు రెడీ అయిపోతుందండి. ఈ లడ్డు రోజుకొకటి తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.